ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. స్వామివారి సన్నిధిలో మే నెల మూడవ శనివారం సందర్భముగా అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నవి. ఈ యొక్క అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతలందరూ కూడా శనివారం ఉదయం పదకొండు గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి వచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. మే నెల మూడవ శనివారం అన్నదాతలు తేలప్రోలు గ్రామ వాస్తవ్యులు వింతా శ్రీనివాసరెడ్డి గారు, శైలజ గారి దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు భోజనపల్లి కృష్ణ భాను ప్రసాద్ గారు, నాగవాసవి అన్నపూర్ణ గారి దంపతులు, సింగవరం గ్రామ వాస్తవ్యులు సూరి వెంకయ్య గారు, బసవమ్మ గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు మల్లెల కిషోర్ గారు, శ్రీలక్ష్మి గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు చిర్రా రోషిరెడ్డి గారు, అరుణ గారి దంపతులు, ఖమ్మంపట్న వాస్తవ్యులు కురివేళ్ల లక్ష్మీకాంతరావు గారు, సునీత గారి దంపతులు, చిల్లకల్లు గ్రామ వాస్తవ్యులు దేవిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు, అరుణ గారి దంపతులు, కోదాడపట్న వాస్తవ్యులు కత్రం శివాజీరెడ్డి గారు, సుగుణమ్మ గారి దంపతులు, కోదాడపట్న వాస్తవ్యులు లంకెల కుటుంబారెడ్డి గారు, నాగేశ్వరమ్మ గారి దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు దారకపల్లి వెంకటేశ్వరరెడ్డి గారు, అంజమ్మ గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు పల్లెబోయిన వీరయ్య గారు, లక్ష్మీ గారి దంపతులు, గోపినేనిపాలెం గ్రామ వాస్తవ్యులు కొల్లా అప్పారావు గారు, రాజ్యలక్ష్మి గారి దంపతులు, నవాబుపేట గ్రామ వాస్తవ్యులు ముత్తవరపు రంగా రంగారావు గారు, పద్మావతి గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు లంకెల మురళీరెడ్డి గారు, రమణమ్మ గారి దంపతులు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు హరి లక్ష్మీ నరసింహశాస్త్రి గారు, భవానీ గారు దంపతులు, కోదాడపట్న వాస్తవ్యులు పంతంగి చైత్రశ్రీ గారు, కోదాడపట్న వాస్తవ్యులు దూస శశిధర్ గారు, పుష్పలత గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు రెడ్డిమల్ల వెంకటేశ్వర రెడ్డి గారి జ్ఞాపకార్థం, రుద్రవరం గుంటూరు జిల్లా పట్న వాస్తవ్యులు గుత్తికొండ నరసింహారెడ్డి గారు, సీతారామ గారు దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు గుగులోత్ రాములు లక్ష్మీదేవి గారుల జ్ఞాపకార్థం, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు వడ్లమూడి రాంబాబు గారు, మంగతాయారు గారు దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు వెగ్గళం అలేఖ్య గారు ఈ యొక్క మే నెల మూడవ శనివారం సందర్భంగా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. అన్నదాతలందరూ కూడా స్వామివారి యొక్క సన్నిధికి శనివారం ఉదయం పదకొండు గంటలకు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ.